యా, అండ్ వీళ్ళకి ఒక అంటే ఇంట్రెస్టింగ్ ఒక ట్రెడిషన్ ఉంది, ఏంటో తుల్కు సంప్రదాయం అని చెప్పేసి. అంటే ఆ దలైలామా మరణం తర్వాత ఒక చిన్న పిల్లాల్లో ఆయన వస్తువులు కావచ్చు, ఆయనకు సంబంధించినటువంటి కొన్ని ఆ జ్ఞాపకాలు కావచ్చు, ఇవన్నీ కూడా నిర్దేశిస్తాయి నెక్స్ట్ దలైలామాని అని చెప్తున్నారు. అసలు ఏంటండి ఇది తుల్కు సంప్రదాయం?
ఈ సంప్రదాయం ఏంటంటే మనం ఎప్పుడూ ఒకటి జ్ఞాపకం చూసుకోవాలి, truth is stranger than fiction. నిజమే ఆశ్చర్యం, అద్భుతం. ఇది కథల కంటే అసలు ఇలా ఉన్నాయా ప్రపంచంలో, ఇలాంటి విషయాలు ఉన్నాయా, ఇలాంటివి జరుగుతున్నాయా అంటే అది అక్కడ సిస్టమ్ ఏంటంటే ఆయన చచ్చిపోయాక వెంటనే వాళ్ళు ఎవరినో తయారు చేసి వచ్చి కూర్చోబెట్టరు, వెతుకుతారు. వెతికి ఎవరున్నారు, ఎవరు అద్భుతమైన తెలివితేటలు ఉన్నాయి పిల్లల్లో, చిన్న పిల్లల్లో. తర్వాత అప్పుడప్పుడు ఏదో సైన్లు వస్తాయి, తూర్పులో ఉన్నాడు, పడమటలో ఉన్నాడు, ఉత్తరలో ఉన్నాడు, దక్షిణలో ఉన్నాడు, ఎవరికో సైన్లు వస్తే వెళ్ళి ఎతుకుతారు. అప్పుడు అక్కడ పిల్లోడు కనపడాలి, వాడి దలైలామా చచ్చిపోయాక పుట్టినోడు అవ్వాలి, అది ఉన్నది. అయితే సో అది ఆయనలో వచ్చాడని రీఇన్కార్నేషన్, జన్మ అక్కడ తీసుకున్నాడు. అది ఆ చిన్న పిల్లోడికి కొంచెం ఎక్స్ట్రా నాలెడ్జ్, జీనియస్ చూపెట్టాలి. వాడు ఎన్నో చూస్తారు, టెస్ట్ చేస్తారు, అతని ముందర పుస్తకాలు పెడతారు, అతని ముందర దలైలామా వస్తువులు పెడతారు, ఏ సెలెక్ట్ చేస్తారు. ఇప్పుడు వరకు ఆ సిస్టమ్ సక్సెస్ అవ్వదు. ఆరు వందల సంవత్సరాలు పద్నాలుగు దలైలామాలు స్పెషల్ పీపుల్. ఆ స్పెషల్ పీపుల్ కోసం ఒకరు దొరుకుతారా? ఇప్పుడు ఏమైపోయింది, దలైలామా తొంభై సంవత్సరాలు వచ్చింది, యాభై తొమ్మిది నుంచి బయటకు వచ్చాడు, ఎక్కడైతే పుట్టాడు పెరిగాడు, ఆ దేశాన్ని వదిలేశాడు. చైనా అక్కడే దలైలామా పుట్టాడు అని పుట్టిద్దామని చైనా ప్రయత్నం చేస్తుంది. చైనా ఇతను ఏమంటున్నాడంటే అక్కడ పుట్టినోడు అవ్వచ్చు, ఇప్పుడు కూడా మనం ఇంకా చెప్పలేం. అక్కడ ఎవరైనా పుడితే వాడిని వెతికి పట్టి ఇక్కడ తీసుకొచ్చేస్తారు బయటికి భారతదేశం. ఇంకోటి ఏమిటంటే మార్చ్ పంతొమ్మిది వందల యాభై తొమ్మిది పారిపోయి వచ్చాడు, ముప్పై ఒకటి ఏప్రిల్ నెలకి భారతదేశంలో Tibet government in exile established. అఫీషియల్గా ఒక టిబెట్కి ఒక ప్రధానమంత్రి ఉన్నాడు, గవర్నమెంట్ ఉన్నది. ఏ దేశం రికగ్నైజ్ చేయరు చైనాతో తగు అని. సో చాలామంది రిసీవ్ చేసుకుంటూ ఉంటారు దలైలామాని, ఆయన ప్రత్యేకత గురించి. ఒక పది సంవత్సరాల క్రితం అమెరికన్ స్పీకర్ వచ్చింది, హౌస్ లోక్సభ పార్లమెంట్ స్పీకర్ వచ్చింది, ధర్మశాల వెళ్ళింది, నాన్సీ పెలోసి చూసింది. చాలా ఫేమస్ యాక్టర్స్ కూడా ఆయన వెనకాల తిరుగుతూ ఉంటారు. కానీ చైనా ఏం చేస్తారంటే క్షమించు, ఒక వెరీ ఫేమస్ యాక్టర్ అమెరికాలో. అతను దలైలామా అంటే మహా ఇష్టం నాకు, బాగా చూసేది కూడా వ్యక్తి భారతదేశంలో, పేరు వెంటనే రావట్లేదు. అతను సినిమా స్టార్ హాలీవుడ్. అతన్ని ఒక్క సినిమాలో మళ్ళీ యాక్ట్ చేయనివ్వకుండా చైనా చేసి, ఎందుకంటే చైనా హాలీవుడ్లో షేర్లు ఉన్నాయి, కొనుక్కుంటారు కంపెనీలు, మా దేశంలో సినిమాలు చూపెడతానికి వేరే నలిపేస్తారు.
ఓ
చైనాతో విరోధం చాలా కష్టం. చైనా సంప్రదాయం పూర్వం రెండు వేల సంవత్సరాలు వెయ్యి సంవత్సరాల నుంచి ఎలా పరిస్థితులు ఉన్నాయో అలా చేస్తారు. ఇక్కడ ఏమొచ్చిందంటే దలైలామా మీరు అడిగిన ప్రశ్నకి మళ్ళీ వచ్చేయాలంటే ఎక్కడ పుట్టినోడని ఏరుకుంటారు. చైనాలో పుట్టిన, టిబెట్లో ఉన్నవాడినా టిబెట్ బయట అంటే ఇప్పుడున్న దలైలామా ఉన్నాడు ఏమన్నాడంటే మేము అందరం ఇక్కడ బయటకు వచ్చాం కాబట్టి ఇక్కడ ఎక్కడ పుట్టినా పర్వాలేదు అంటారు. ఇవన్నీ బుద్ధిస్ట్కి సంబంధించిన భూములే, బుద్ధాకి సంబంధించిన భూములే అవి ఉన్నాయి. సో నాకు నేను ఒక చిన్న వ్యక్తిగా నేను చదివి ఫాలో చేస్తాను. చాలాసార్లు దలైలామాను కూడా చూశాను, ఢిల్లీలో చూస్తే అన్ని చోట్ల చూస్తూ ఉంటాం. చాలా ఆయన దగ్గర తేజస్సు ఉంటుంది, లైఫ్ ఉంటుంది, క్లీన్ మ్యాన్, ఆయన పర్సనాలిటీ ఉన్నది. ఆయన ఇక్కడ భారతదేశంలో వ్యక్తిని పుట్టినోడిని ఏరుకుంటాను అంటున్నారు, కానీ ఆఖరికి ఎవరో చైనా పుట్టిన వ్యక్తిని తీసుకొస్తారు, రహస్యంగా ఇక్కడ తీసుకొస్తారు.
చైనా చైనాలో పుట్టినా కూడా ఓకే
ఓకే, చైనాలో పుట్టి టిబెట్లో పుట్టినోడని ఇక్కడ స్మగుల్ చేసి తీసుకొచ్చేస్తారు.
ఓకే
అది జరుగుతుంది మా వ్యూ. ఈ మిస్టరీ గురించి ఆలోచిస్తూ ఉంటే అది చైనాకి డబుల్ దెబ్బ తగులుతుంది. అక్కడ పుట్టేది కదా అంటారు, ట్రెడిషన్ ఫాలో లేదంటారు, అక్కడే పుట్టాడు కదా. సో ఆయన దలైలామా లైఫ్ కూడా విశేషంగా ఉండేది. లాసా ఆ క్యాపిటల్లో ఉండేవాడు, అది పరిపాలించేది. ఈవేళ ప్రపంచంలో అతిపెద్ద నదులు పది నదుల్లో ఐదు నదులు టిబెట్ నుంచి వస్తున్నాయి.
టిబెట్, ఎస్, అవును.
టిబెట్ లేకపోతే చైనా పని అయిపోయింది. అది టిబెట్ ఈవేళ ప్రపంచంలో ఫ్రెష్ వాటరు నీరుకి ఒక బ్యాంక్, అది చైనాకు వచ్చేసింది. ఎన్నో మినరల్స్ ఉన్నాయి. నేను మైండ్ ప్రకారం కాదు, గూగుల్ నాలెడ్జ్ కాదు, కోటి మంది జనాభా కూడా ఉండరేమో అనుకుంటున్నాను. ఇప్పటి వరకు వాళ్ళ కల్చర్ ఎలా బ్రతికిందంటే బయటికి టిబెటన్స్ వచ్చేసారు. ఈవేళ టిబెటన్స్ వచ్చేసి ప్రపంచం అంతా వెళ్ళారు. చాలా సాఫ్ట్ పీపుల్. అన్నిట్లకంటే గొప్ప ఏంటంటే భారతదేశం వాళ్ళకి రక్షణ ఇచ్చారు. ఈవేళ రెండు లక్షల మంది మూడు లక్షల మంది భారతదేశంలో ఉన్నారు, హిమాచల్ ప్రదేశ్లో ఉన్నారు, కర్ణాటకలో కూడా ఉన్నారు.
కర్ణాటకలో కూడా గవర్నమెంట్ అప్పుడు భూమి ఇచ్చిన వాళ్ళు ఉంటారు. సో మనకి రాబోయే రోజుల్లో దలైలామా చరిత్ర రేపు మాపు చచ్చిపోతాడని ఎవరు అంటలేదు.
యా,
ఆయన సెలెక్షన్ ఎలా ఉంటుంది, ఎక్కడ తీస్తారు, ఎవరు వస్తారు ఆయన తర్వాత, చాలా ముఖ్యమైన స్టోరీ. భారతదేశానికి కూడా చాలా ముఖ్యం. మీరు ఒక విషయం మర్చిపోకూడదు, భారతదేశంలో బుద్ధిజం పుట్టింది.
కరెక్ట్.
భారతదేశంలో పుట్టి మొత్తం సౌత్ ఈస్ట్ ఏషియా, దక్షిణ ఏషియా, జపాన్, చైనా అన్ని చోట్లకి పాకింది. భారతదేశంలోనే లేదు. అది కూడా ఒక మహిమ.
లేదు, కరెక్ట్. ఎస్. అయితే మీరు చెప్తుంటే మీరు చెప్పారు ముందు, దీనికంటే ముందు, అంటే నిజం చాలా ఆశ్చర్యంగా అద్భుతంగా ఉంటుంది అబద్ధాల కన్నా, కట్టుకథల కన్నా, ఊహాగానాల కన్నా. అదే పర్ఫెక్ట్లీ సెడ్ దీని విషయంలో. మీకు గుర్తుంది కదా సార్, ఒక దశాబ్దం క్రితం అనుకుంటాను, ఆంధ్రప్రదేశ్లో యునైటెడ్ ఏపీలో ఉన్నాం మనం అప్పుడు, ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక అమ్మాయి శాంభవి అన్నటువంటి అమ్మాయి నేను దలైలామాగా మళ్ళీ పుట్టాను అని అప్పట్లో చాలా హల్చల్ చేసింది మీడియా కూడా. తర్వాత వాళ్ళు ధర్మశాల వెళ్ళారు, అక్కడ దలైలామాను కలిసి బ్లెస్సింగ్స్ తీసుకొని మళ్ళీ వచ్చారు, ఎవరి పని వాళ్ళు చూసుకుంటున్నారు. అయితే దీంట్లో గార్డెన్ ఫోడ్రాంగ్ అనేటువంటి ట్రస్టే ఈ ఎక్కడ ఉన్నారు దలైలామా చిన్నపిల్లాడి రూపంలో మళ్ళీ పుట్టాడు అనేటువంటి టెస్ట్లు కావచ్చు, ఇవన్నీ కూడా ఆ ట్రస్టే బాధ్యత తీసుకుంటుందట కదా సార్?
తీసుకుంటారు. వాళ్ళకి పెద్ద రిలీజియస్ కౌన్సిల్ ఉన్నది, వాళ్ళకి పెద్ద డిసిప్లిన్ ఉన్నది. భారతీయులాగా ఎక్కువ ఆర్గ్యుమెంట్ చేయరు. భారతీయుల్లో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఎక్కువ ఆర్గ్యుమెంట్స్, డివైడ్ నోరు ఉన్నది. వాళ్ళు కొంచెం ఆ ఓరియంటల్ మోంగలాయిడ్ రేస్ వాళ్ళు, వాళ్ళు బుద్ధిజం మోంగలాయిడ్ రేస్ వాళ్ళు చైనా, జపాన్, లావోస్ ఆ జాతికి చెందిన వాళ్ళే టిబెటన్స్. ఆ జాతికి చెందిన వాళ్ళు. వాళ్ళ స్కిన్ కొద్దిగా పసుపులాగా ఉంటుంది, ఎల్లో స్కిన్, కళ్ళు నేరగా ఉంటాయి, అందరూ ఆ జాతి. వాళ్ళు కొంచెం చాలా కేర్ఫుల్గా డీప్గా ఉంటారు, సైలెన్స్ అనేది అబ్జర్వ్ చేస్తారు. ఒకరితో ఒకరు ఎక్కువ తగాదాలు కూడా ఉండవు. అథారిటీని రెస్పెక్ట్ చేస్తారు, అథారిటీ అధికారాన్ని మర్యాద ఇస్తారు. చైనాలో ఇస్తారు, జపాన్లో ఇస్తారు, కొరియాలో ఇస్తారు, టిబెట్లో ఇస్తారు. ఎక్కడైతే ఈ జాతి ఉన్నారు, ఈ జాతి ఎక్కడైతే చైనీస్ జాతి ఉందో మోంగలాయిడ్ జాతి, వాళ్ళు వేరు. భారతీయులు ఈ పాకిస్తాను, బంగ్లాదేశ్, శ్రీలంకలో ఉన్నారు వేరే జాతి, అతి తెలివితేటలు. తర్వాత వీళ్ళందరికీ ఒక కామన్ పాయింట్ కూడా ఉన్నది, మీకు తెలుసుంటారు. ఎవరికి? ఈ భారతదేశం నుంచి జపాన్ వరకు ఏషియా సబ్ కాంటినెంట్లో ఒక కామన్ పాయింట్ ఉన్నది. అది అందరూ అన్నం తింటారు, బియ్యం తింటారు, మర్చిపోదు. ఇక్కడే రైస్ పుట్టింది. ఏడెనిమిది సంవత్సరాల క్రితం నుంచి రైస్ కల్చరు, కల్టివేషన్ ఈ ప్రాంతాల్లో ఉన్నాయి.
వీట్ లేదు, వీట్ కొత్త కొత్తగా వచ్చింది, గోధుమ. సో ఇదంతా ఒక కామన్ నాలెడ్జ్ కూడా ఉండాలి. ఇంకా మీరు వెళ్ళాలంటే ఎప్పుడు మనకి ఉత్తర బోర్డర్ హిమాలయస్ ఎప్పుడు ఇబ్బంది లేదు, టిబెట్ ఉండేది, అసలు ఎవరు వెళ్ళేవారు కాదు, వచ్చేవారు కాదు. మనకి అనుకోకుండా భారతదేశానికి పెద్ద గ్రహణం అంటారా, పెద్ద సెట్బ్యాక్ అంటారా, యాభై ఒకటి అక్టోబర్ అనుకుంటా చైనా వచ్చేసారు. లేకపోతే వేల సంవత్సరాలు మనకి చైనాకి సరిహద్దు లేదు, సరిహద్దు లేదు. మనం ఒక చోట ఉన్నాం, మన పక్కన అపార్ట్మెంట్ పక్కన ఒక గోండా ఒక వెధవ చేరితే మీరు ఏం చేస్తారు? ఏం చేయలేరు. అలాంటి పరిస్థితి భారతదేశానికి. భారతదేశానికి మన పక్కింటోడు ఒక రాక్షసుడు వచ్చి ఉంటే మీరు ఏం చేస్తారు?
కరెక్ట్.
ఏం చేయలేరు. అది ఇల్లైనా అమ్ముకుని వెళ్ళిపోవచ్చు, కానీ దేశం వదిలి వెళ్ళలేం కదా. అది మనకు వచ్చిన చైనాతో సమానం. ఎప్పుడైతే చైనా అక్కడికి వచ్చిందో, చైనా హిస్టరీలో ఏంటంటే వాళ్ళు ఎప్పుడూ సరిహద్దులో ఉన్న వాళ్ళని నమ్మరు. ఎప్పుడు వాళ్ళు ఏదో మనల్ని ఆలోచిస్తారు, మనల్ని ఏదో చేసేస్తారు, వాళ్ళ మీద ఎప్పుడు పగ పెడతా ఉంటారు, సెగ పెడతా ఉంటారు. చైనా మనకి చేస్తాం. ఎక్కువ విరోధం మనతోనే భారత ప్రపంచంలో చైనాకు ఉన్నది. ఎందుకంటే ఇది కూడా తెలివితేటలు ఉన్న వాళ్ళు లొంగట్లేదని. కానీ వాళ్ళకి నిజం తెలియదు. భారతదేశం లొంగిపోయింది. ఒక ఇరవై సంవత్సరాలు పెట్టి రాజకీయానికి, ఫ్రీ బీస్కి, కులానికి వీటికి లొంగిపోయింది. వాళ్ళకి తెలియదు ఇంకా రియల్ పిక్చర్. బయట కనపడేది కండ కనపడుతుంది, కానీ లోపల ఇక్కడ అంతా కుళ్ళు ఉన్నది అని తెలియదు. మరి అదే నేను ఎప్పుడు వరి అవుతా, కుళ్ళు ఎక్కువ అయిపోతుందా, కండ ఎక్కువ ఉంటుందా భారతదేశంలో కొన్ని సంవత్సరాలు. అది పెద్ద డేంజర్ మనకి. చైనాతో ఎప్పుడు డేంజర్ ఉన్నది. మళ్ళీ ఎరగొట్టేది చూస్తున్నారు. మన సిస్టమ్ వీక్ అయిపోయింది. Coming back to Tibet and Dalai Lama, ఆ సిస్టమ్ స్ట్రాంగ్గా ఉన్నది.
ఓ.
అతనే ఒకే ఒక నాయకుడు, అతని మీద నమ్మకం ఉన్నది. అతను కూడా అలాగే బిహేవ్ చేశాడు. స్కాండల్స్ లేవు, ఏం లేవు, అలా తీసుకొచ్చాడు. నెక్స్ట్ మ్యాన్ కూడా అలా చేస్తాడా? అది.